ప్రతి సంవత్సరం కూడా మనం పొద్దా తెగినప్పుడల్లా కూడా ఇక్కడ గడ్డేస్తాను అనమాట. కట్టినప్పుడల్లా ఏం చేస్తున్నారు, మంచిగా పారతో చెక్కితే చాలు, కొద్ది కదిలిస్తే చాలు, మొత్తం వెళ్ళిపోతున్నాయి నీళ్ళు.
మొత్తం ఇంకా హైట్ ఉంటుందన్న అది. హైట్ దాన్ని మొత్తం తీసేసారు.
ఇట్లా పోయే నీళ్ళు అప్పుడు ఎక్కువ నీళ్ళు కట్ట మీద నుంచి ఇటు పడిపోయేది. వేరే గత్యంతరం లేక కొద్దిగా ఎదరకు కట్ట పోసుకుంటాం. ఈ వరద వచ్చినప్పుడల్లా కూడా వీళ్ళు ఏం చేస్తున్నారు, తెంపేస్తున్నారు. ఎక్కువ ఫుల్ వాటర్ ఎక్కువ ఆ పొలాలు ఉన్నాయి కదా, అవన్నీ ప్లస్ అక్కడ.
నమస్తే, మనం ప్రస్తుతం కల్లూరులోనే సంగారెడ్డి చెరువు దగ్గర ఉన్నాం. ఇక్కడ రైతులు ఎప్పుడు సంగారెడ్డి చెరువు మీద ఎప్పుడు రైతులు ఆందోళన చేయటం, వాళ్ళకేదో చాలా సమస్యలు ఉన్నాయట. సో ఒకసారి మనం Rasko samba ఆధ్వర్యంలో ఇక్కడ సంగారెడ్డి చెరువును పరిశీలించడానికి వచ్చాము. సో ఇక్కడ కొంతమంది రైతులు ఉన్నారు. అసలు అక్కడ సమస్య ఏంటో మనం ఒకసారి రైతులను అడిగి కనుక్కుందాం. ఏం పేరండి?
నా పేరు పరంకుశ వెంకటేశ్వర్లు.
ఏ ఊరు?
కల్లూరు.
కల్లూరు. ఏం చెరువు ఇది? చెరువు సంగారెడ్డి చెరువు.
సంగారెడ్డి చెరువు. కల్లూరు పెద్ద చెరువు పుట్టినప్పుడు పుట్టిన చెరువు ఇది. మా అయ్యలు చెప్పేవాళ్ళు.
కాకతీయుల కాలం అనుకుంటా.
కాకతీయుల కాలం.
ముందు అనుకుంటా.
కాకతీయుల కాలంలోనే.
సో ఇప్పుడు ఏంటి సమస్య ఏంటి చెప్పండి?
చెరువు నిండుగా ఉన్నప్పుడు వచ్చి గండి పెడుతున్నారు. చెరువు ఆదట్టు భూములు కొన్నోళ్ళు.
చెరువు నిండుగా ఉన్నప్పుడు గండి పెడుతున్నారు.
గండి పెడతా చెరువులో పొలం దున్నుకొని నాటేశారు.
ఇప్పుడు ఏమైంది? ఇదంతా ఇది ఉంది కదా, ఇప్పుడు అక్కడ అలుగు ఉంది, అలుగు అంతా పడిపోయి ఉంది. ఏంటి అది?
పగలగొట్టారు చెరువులో లోదట్టు ఉన్నారు మొత్తం అంతా పడగొట్టారు.
అలుగంతా పడవేశారు. ఇప్పుడు ఇది ఎవరు పోసుకున్నారు?
ఇది మేము రైతులను పోసుకున్నాం.
పోసుకున్నారు.
అవును.
సో ఇప్పుడు ఇది తెగింది ఇక్కడ మళ్ళీ.
ఇక తెగటంగా వాళ్ళు గండి పెట్టారు. ఇప్పుడు నాటేసిన వాళ్ళు అక్కడ ఉన్నవాళ్ళు గండి పెట్టారు. కుక్కిలేని తెచ్చే పెడతారు.
చెరువులో నీళ్ళు ఏం లేవు అనుకుంటా ఇప్పుడు మొత్తం పోయినాయా?
లేవు, చెరువులో నీళ్ళు మొత్తం పోయినాయి.
ఇప్పుడు మీకు ఈ నీళ్ళన్నీ పోతాయండి, మీ పరిస్థితి ఇప్పుడు ఎండిపోతాయి.
పొలాలు ఎండిపోతున్నాయి.
మరి కావాలని తీస్తున్నారా, ఏమన్నా పడిందా అది?
వాళ్ళు కావాలని తెస్తున్నారు.
మరి అధికారులకు మీరు ఏం తెలియజేయలేదా?
అధికారులు తెలియజేసినా చూద్దాం చూద్దాం అంటున్నారు. ఎప్పుడు చూసినా చూద్దాం అనకాని ఇక్కడికి వచ్చి పట్టించుకోవట్లేదు.
ఇప్పుడు అధికారులేనా ఈ మట్టి అంతా వాళ్ళే పోపిస్తున్నారు, గండి పూడుస్తున్నారా?
మేము రైతులను పోసుకుంటున్నాం.
ఎందుకు అట్లా అధికారులు చెప్పలేదా మీకు?
అధికారులు చెప్పినా కూడా పోపిద్దాం పోపిద్దాం అంటున్నారు. ఎప్పుడు చూసినా పోయటమే. మేము సొంతం పోసుకోవటమే, మేము సొంత డబ్బులతో పోసుకోవటం.
మీ సొంత డబ్బులతోనే. ఓకే, అధికారులు ఏం పట్టించుకోవట్లేదు.
అధికారులు పట్టించుకోవట్లేదు. అది
సో మీ పంటలన్నీ ఇప్పుడు నీళ్ళు లేకపోతే ఎండిపోతాయి మొత్తం.
ఆ పొలాలు నీళ్ళన్నీ ఎండిపోతాయి.
ఓకే, మరి అధికారులకి ప్రభుత్వానికి ఏం చెప్తారు మీరు అసలు? మీ ఏమని చెప్తారు ప్రభుత్వం?
మా చెరువు కట్ట పోయమని పూర్తిగా అలుగులు కట్టి ఇవ్వమని చెబుతున్నాం.
అలుగు కట్టియాలా?
ఆ అలుగు కట్టియాల. అది
ప్రభుత్వం అలుగు కడితే అప్పుడు మీకు నీళ్ళన్నీ.
నీళ్ళు అందుబాటులో ఉంటాయి. అది అన్ని తూములు పారుతాయి, లేకపోతే పొలాలు ఎండిపోతాయి.
ఓకే, ఇప్పుడు అది పడిందా? ఎవరన్నా కావాలని పెట్టారా?
పెట్టారండి, మనుషులు పెట్టింది అది. చెరువులో 3 ఎకరాలు 4 ఎకరాలు పొలం కొని దాన్ని దున్ని సాగు చేసి నాటేశారు. నాటేసి దున్నుకొని లేవా అని చెప్పారంట.
ఇప్పుడు వాళ్ళ ఏం పేరండి?
నా పేరు ఉబ్బన రాంబాబు అండి. మేము ఇక్కడ సంగారెడ్డి చెరువు కింద ఆయకట్టు రైతుని.
ఎంత ఉంది ఏంటి? ఎంత ఉంది?
నాకున్నదైతే 30 కుంటల వరి పొలం.
మీ సమస్య ఏంటి?
అయితే మా తాతల నుంచి కూడా ఈ చెరువు కింద వ్యవసాయం చేస్తున్నారు. తర్వాత 2000 సంవత్సరం నుంచి ఈ యొక్క చెరువు ఈ యొక్క కొంతమంది రైతుల స్వార్థంతో ఆ అలుగుని తెంపేశారు. ఆ యొక్క తెంపేసిన కాడ నుంచి కూడా రైతులకను ప్లస్ ఆ యొక్క ఆయకట్టు లోతట్టు ప్రాంత రైతులకి ఎప్పుడూ కూడా ఏదో ఒక విధంగా కోర్టులో కేసులు నడుస్తూనే ఉన్నాయి, స్టేషన్లో కేసులు నడుస్తూ ఉన్నాయి. మరి గత సంవత్సరం కూడా పంటలు ఎండిపోయినాయి. ఈ యొక్క చెరువులో నీళ్ళు ఉండటం వల్ల కొద్దిగా ఎలాగోలా బతికించుకోగలిగాం. సాగర్ నీళ్ళు వచ్చి రావటం వల్ల కూడా కొద్దిగా పంటలు బతికించుకోగలిగాం. ఈసారి మేము సొంత డబ్బులతో పోసుకుంటున్నాం కాబట్టి ఈసారైనా సరే అధికారులు మంచిగా స్పందించి ఎలాంటి పనులు ఎవరు కూడా గండి పెట్టుకోకుండా చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి. తర్వాత అధికారులు దయచేసి మా యొక్క చెరువుకు ఆయకట్టు కింద 600 ఎకరాలు ఉంది. దయచేసి మంచి మనసుతో స్పందించి ఆ యొక్క అలుగుని కడితే ఈ యొక్క గొడవలు అనేది ఎవరికి కూడా ఉండవు. వాళ్ళు పొలంలో దున్నుకొని నాట్లు వేసుకున్నా కానీ మాకు సంబంధం లేదు. దయచేసి అధికారులకు ఒకటే మనం చేస్తున్నాం, ఆ యొక్క అలుగుని కట్టేసి మాకు రైతులకి ఆ నీరు సక్రమంగా అందేటట్టు చేస్తే మేము ఎప్పుడు కూడా అధికారులకు రుణపడి ఉంటాం.
పేరండి?
నా పేరు దామల కిషోర్ అండి.
దామాల్ కిషోర్ గారు, ఇప్పుడు ఇక్కడ గండి మీరే పొడుస్తున్నారు, మీ ట్రాక్టర్ వేసుకొని మీరు బాగా కష్టపడుతున్నారు.
అవునండి.
ఏంటి అసలు?
మా పొలానికి నీళ్ళు లేవండి. 2 ఎకరాల పొలం వేసాం, ఎండిపోతుంది. పోయినసారి పొలం వేస్తే అంతా ఎండిపోయింది, 1,00,000 రూపాయలు లాస్ ఉంది. ఈసారి పండించుకుందామని మేమంతా పోరాడుతున్నాం.
మీకు ఈ సాలవలోనే ఇంత ప్రాబ్లం అయితే మరి దాలవలో ఏంటి మీ పరిస్థితి?
మరి ఏం చేస్తాం సార్, వాళ్ళు మాటి మాటికి నైట్ పడుతున్నారు, అలుగు దింపుతున్నారు. ఈ చెరువు ఇప్పుడు కాదు సార్, ఇది సంగారెడ్డి చెరువు పెద్ద చెరువు అంటే అన్నదమ్ములు సార్. ఇది ఎప్పుడో గతంలో కాకతీయలో ఉన్న చెరువు ఇది సార్. అది గవర్నమెంట్ అలుగు కూడా పోసారు గతంలో ఉన్నప్పుడు, గవర్నమెంట్ అలుగు కూడా పోసారు.
లేదు అదంతా.
లేదు సార్, అది మొత్తం గవర్నమెంట్ అలుగు సార్. అది ఎప్పటి నుంచో ఉంది సార్. అది మాట్లాడితే వాళ్ళు ఇది పట్టా భూమి కాదు, మా సొంత భూమి అని చాలా చికాకు చేస్తున్నారు సార్. అది హైకోర్టుకు వేశారు వాళ్ళు. కోర్టుకు వచ్చినా జడ్జి గారు ఏమడిగిందంటే 6 వాళ్ళు గడువు అడిగారు, వీళ్ళు ఏమి తేలాపోయారు. జడ్జి గారు కొట్టేసింది. కొట్టేసుకున్న ఈ డీగా జై గారు ఏమంటున్నారంటే అది కోర్టులో ఉంది, మేము చేసేది ఏమి కాదు అన్నారు. మా ఫైల్ అయినా కూడా మేము ఫైల్ మా కాళ్ళు మేము మిమ్మల్ని ఎవరు అక్కడ కోర్టు సప్లిమెంట్ కానీ మేము పోయి మేము ఫైల్ తీయాలనే మాట మాట్లాడుతున్నారు. రైతులకి ఇంత కూడా అసలు మాకు అవకాశం ఇవ్వట్లేదు. ఎందుకని ఇవ్వట్లేదు? ఇప్పుడు కల్లూరులో ఉన్న చెరువులు మొత్తం పట్టా భూములు చెరువులు, ఏ చెరువు పట్టా భూమి అనేది లేదు. సో చెప్పమని డీగా జేగా చెప్పమని చెరువులు ఏ భూమి పట్టా భూమి లేక చెప్పమంటే సంగ ఇటా చెరువు కానీ, కోనాకుంట కానీ, రాందాలకుంట కానీ, నాగుల చెరువు కానీ, రంగమ్మ చెరువు కానీ మొత్తం పట్టా భూములే. పట్టా భూములే చెరువు ఆడడం సార్. అది
ఆడ చేస్తున్నారు ఏదైనా పడితే, కానీ ఇక్కడ మాత్రం
అసలు వాడు జోలికి పోవట్లేదు. వారికి లేరు రైతులు, వాళ్ళకి వాళ్ళు తినడానికి తిండికోలేదు, ఆ భూమి విషయంలో తినడానికి తిండికోలేదు. దీని మీద ఎందుకు అంత వాళ్ళు బయట చేస్తున్నారు? ఎక్కడెక్కడో వచ్చి వీళ్ళు భూములు కొంటున్నారు. ఇక్కడ తక్కువ రేటుకి భూములు కొంటాం. జిల్లా కలెక్టర్ గారు తెలుసు మాకు, డీ గారు జే గారు తెలుసు అని వాళ్ళ కాడికి పోవడం ఇట్లా మాట్లాడుతున్నారు. రైతులు ఏమాత్రం పట్టించుకోవట్లేదు.
ఫైనల్ గా ఏం కావాలి ఈడ?
మాకు అలుగు కట్టియాలి.
ఈ అలుగు మొత్తం పాత అలుగు మొత్తం పోయింది.
అవును సార్, పాత అలుగు మొత్తం పోయింది, గండి పడింది.
గండి పడ్డది, మీరు పోసుకున్న గండి.
మా సొంత డబ్బులతో పోసుకుంటున్నాం సార్. అది విన్నారా? పంటలు పోయిన సంవత్సరం పంటలు ఎండిపోయింది, ఈ సంవత్సరం పండించుకుందామని ఒక్కొక్క రైతు 1,00,000 2 లక్షలు ఆగిపోయారు.
అధికారులు అయితే గండి బోడ్సరు,
అసలు అధికారులు కూడా ఏం పట్టించుకోవట్లేదు.
మీ సొంత డబ్బులే,
మాట్లాడదామన్నారు, ఇది కోర్టులో ఉంది. ఆ కోర్టులో లేదు ఇది.
కోర్టులో
మేము తెలిసి మేము తెలియచెప్తున్నాం సార్, ఇది కోర్టులో లేదు డీగా జై గారు. కోర్టు వల్ల 6 వారాలు గడువు అడిగారు, వాళ్ళు ఏం తేలాపోయారు. ఎక్కడెక్కడ కాలకట్ట నెంబర్లు తీసుకొచ్చారు. ఆ నెంబర్లు జడ్జి గారు అయితే కొట్టేసింది. అది డబ్బు మిషన్ కాకతీయ డబ్బులు వచ్చింది కూడా దీన్ని ఆఫ్ చేశారండి. ఇది ఎప్పుడో వరకు కావాలి ఇది.
ఇటుకరాళ్ళ చెరువు మొన్న గండి పడితే చిన్న గండి, అధికారులు సత్వరంగా తెల్లవార్లు పనిచేసి దాన్ని బూడ్చారు. మరి ఇదే సంగారెడ్డి చెరువు దగ్గరకు వచ్చేటానికి ఈడ చాలా వాళ్ళని అంటరాని వారుగా లేకపోతే ఇంకేదో ఒక రకంగా చూస్తూ వాళ్ళని పట్టించుకోవట్లేదట. సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే అధికారులు ఇప్పటికైనా స్పందించాలి, ఆ అలుగు సమస్య వాడు పరిష్కరించాలి, ఈ గండ్లు ఇటువంటివి మళ్ళీ పెట్టొద్దు అని వాళ్ళు కోరుకుంటున్నారు. గండి పెడితే నీళ్ళన్నీ పోతున్నాయి. మా సాలవలోనే ఇదే పరిస్థితి అయితే దాలవలో ఎట్లా ఉంటుంది? అధికారులు పట్టాదారులు అది అని చూడొద్దు, దయచేసి వాళ్ళు రైతులకు అనుకూలంగా ఉండి గండ్లు బూడ్సే పని చేయాలి. దీనికి కూడా వాళ్ళు సహకరించాలి.
రైతుల సమస్యలు వినాలని, ఈసారి మళ్ళీ ఇటువంటి కార్యక్రమాలు గండ్లు పెట్టడం కానీ అలుగులు కూల్చడం కానీ చేయొద్దని సంగారెడ్డి చెరువు రైతులు కోరుతున్నారు. కెమెరామ్యాన్ ఉపేందర్తో మీ Rasko Samba.
Like, comment, and subscribe.